మీ చేతులు అన్న.
ఎంత మంచిగా ఉన్నాయి చూడు. మీరు పండించినాయి, పాలిస్ లేవు, High quality.
సూపర్. 6,000, 60 రూపాయలు మనకు ఇప్పుడు ఒక కేజీ 60 రూపాయలు సార్.
ఓకే.
అమ్మ ఇటు ఇటు పెడతా
అందరికి చేస్తాయి. వేరే మారది ఎవరైనా డీలర్లు తప్పు చేసినా వాళ్ళను మొత్తం తీసేస్తాం, సస్పెండ్ కాదు, కొంచెమే తీసేస్తాం.
అంత ఇరికిరుకున్నది. నేరుగా వాళ్ళకి.
ఇప్పుడు మీకు ఆ తిప్పలు లేవు, ఆ తిప్పలు లేవు. ఎందుకు అంటే పోయినసారి ఎవరైతే సన్న బియ్యం పండించారో అదన్నింటినీ గవర్నమెంట్ కొనుగోలు చేయడం జరిగింది. కొనుగోలు చేసిన ప్రతి సన్న బియ్యంకి 500 రూపీస్ బోనస్ కూడా అందరికీ వచ్చింది. ఏదైతే ఆ సన్న వడ్లని మనం కొనుగోలు చేసామో గవర్నమెంట్ తరపు నుంచి, దాన్నే పట్టించి మళ్ళీ మనము పీడిఎస్ ద్వారా, రేషన్ షాప్ ద్వారా అందరూ ప్రజలకి, ఇక్కడ పేదవాడు శ్రీమంతుడు అనే భేదభావం లేకుండా, మీరు ఊరికే మీ మీద ఆర్థిక భారం ఒక 1000 రూపీస్ 2000 రూపీస్ ఊరికే దీని మీదనే ఖర్చు పెట్టకుండా ప్రతి ఒక్కరికి ఇది వెళ్ళాలి. మీ మిడ్ డే మీల్ స్కీమ్స్లో కూడా మీ పిల్లలు అంతా చదువుతున్నారు స్కూల్స్లలో, వాళ్ళకి మధ్యాహ్నం భోజనంలో కూడా ఇదే వాడడానికి గవర్నమెంట్ సన్నిద్ధంగా ఉంది. ఈ ప్రోగ్రామ్ని ఎంటైర్ తెలంగాణలో ఏప్రిల్ 1 నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది ప్రజలందరికీ తీసుకుపోవాలని ప్రతి మండలంలో మినిస్టర్ గారు కూడా చాలా టైం ఇచ్చి, మేడం మీరు అందరితో మనతో తిరుగుతున్నారు మేడం, చాలా ధన్యవాదాలు మీకు కూడా. అండ్ ఇప్పుడు నేను ఈ ప్రోగ్రామ్ని ఉద్దేశించి మినిస్టర్ గారిని ఒక రెండు మాటలు.
మరి పేదలకందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి నాతో పాటు పాల్గొంటున్నటువంటి కలెక్టర్ గారికి, గ్రంథాలయ చైర్మన్ గారికి, ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, స్థానిక మన నాయకులు, మీ అందరికీ మహిళా సోదరిమణులు, పోలీస్ అధికారులు, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇందాక మీరు చెప్పినట్టుగా గతంలో దొడ్డు బియ్యం వస్తే వాటిని మళ్ళీ మనం వేరే వాళ్ళకి అమ్ముకుంటే అదే బియ్యం మళ్ళీ మనకు మిల్లోళ్ళు పట్టుకొచ్చి మళ్ళీ గవే ఇచ్చేది. కానీ అవే అటు పోయేది ఇటు వచ్చేది, అటు పోయేది ఇటు వచ్చేది, కానీ తినుడు అనేది లేకుంటుండే. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన సీఎం రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, అరే పేదోళ్లకు ఉన్నోళ్లకు తిండిలో కూడా ఎందుకు తేడా ఉండాలి, మనం ఇచ్చేది అందరు కూడా పేదోళ్ళు ఉన్న శ్రీమంతులు ఎట్లాంటిది అన్నం తింటారో పేదోళ్ళు కూడా ఖచ్చితంగా అదే తినాలనే ఉద్దేశంతో ఇవాళ సన్న వడ్లు పండించి ఆ వడ్లను ఎక్కడికో బియ్యం పోకుండా ఆ బియ్యాన్ని మళ్ళా మనకే పంచి పేదోళ్ళే తినాలని ఇవాళ 40-50 రూపాయల కేజీ ఉండే బియ్యము మరి ఇవాళ ఒక్కొక్కరికి 6 కేజీలు ఉచితంగా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలుసు, ఒకప్పుడు పేదోళ్లకు గడక, గంజి, అంబలి లేదా నూక బియ్యము అట్లాంటిది ఉండేది కొన్నేళ్ల క్రితం. తర్వాత తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పుడు సోనియమ్మ గారు ఒక చట్టం తెచ్చింది. ప్రతి ఒక్కరికి ఆహార భద్రత, వాళ్ళకి రేషన్ కార్డు ఇవ్వాలి, రేషన్ మీద బియ్యం కూడా సప్లై చేయాలని మన 2013లో ఒక చట్టం కూడా తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఏ ప్రభుత్వం పైన వచ్చినా ఏ ప్రభుత్వం కింద వచ్చినా అది తీసేయడానికి లేదు. ఖచ్చితంగా పేదోళ్ళకందరికీ బియ్యము పంపిణీ చేయాలి, నువ్వు కొని అయినా పర్వాలేదని ఆ చట్టం తేవడంతో ఇవాళ ఈ రకంగా మనకు ఏ ప్రభుత్వాలన్నా ఆ బియ్యం ఇచ్చుడు అనేది పక్కాగా నడుస్తూ ఉంది. అట్లనే ఇప్పుడు 100 రోజుల పనికి కూడా పోయారు. అప్పుడు సోనియమ్మనే అదే పేదోళ్ళందరూ ఎక్కడో పనుల కోసం దూరం పోతారు పాపం, వాళ్ళ ఊళ్ళలోనే వాళ్ళకు పని కల్పించాలని ఈ 100 రోజుల చట్టం తీసుకొచ్చారు. ఆ చట్ట ప్రకారము మరి ఇన్నేళ్ళు పేదోళ్లకు, భూమి లేనోళ్లకు ఒక రూపాయి కూడా రైతు భరోసా కానీ రైతు బంధు కానీ ఏది రాలేదు. కాబట్టి 20 రోజులు కూలీ చేసినటువంటి వాళ్ళందరికీ కూడా మరి ఆ 12,000 రూపాయలు సంవత్సరంలో ఇస్తాను. మొన్న 6,000 ఇచ్చినాం, మళ్ళా మన వర్షాకాలంకు మళ్ళీ 6,000 వస్తాయి. ఇప్పుడు నుంచి మీరు పని పోయేటోళ్ళు ఖచ్చితంగా ఆడ రాయించుకోండి. అంటే ఇప్పుడు రైతు భరోసాలా వచ్చిన వాళ్ళకి ఇంట్లో రాదు, అందులో ఒక ఎకరము 2 ఎకరాలు ఏమన్నా నుండి అందులో వచ్చినాయి అనుకో ఇంట్లో రా, భూమి లేని వాళ్ళకి ఇల్లు వస్తాయి. కాబట్టి మీరు పనికి పోయేటోళ్ళు కూడా ఖచ్చితంగా పేరు నమోదు చేయించుకోండి. మహిళా సంఘాలకు కూడా వడ్డీ కూడా లేదు, అందరికీ మరి బ్యాంకు లింకేజ్ లోన్లు ఇప్పించినాం. ఇప్పటివరకు మన జిల్లాలో 251 కోట్ల రూపాయలు మహిళా సంఘాలకు ఇచ్చినాం. వాటికి వడ్డీ డబ్బులు మీరు బ్యాంకుని కట్టిన డబ్బులు కూడా మేము మొన్న మళ్ళీ మీ అకౌంట్లలో, మహిళల అకౌంట్లలో వేసినాం 9 కోట్ల చిల్లర. నిన్న కూడా మహిళలతో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టాం. మీరు కూడా ఇక్కడ మంచి రోడ్ అవుతుంది. రేపు రాబోయే కాలంలో కూడా ఇటు కొంచెం రామప్ప లక్నవరం వచ్చేటోళ్ళం కూడా ఇటు డైవర్ట్ చేయాలని చూస్తూ ఉన్నాం. ఇట్లా కూడా లక్నవరం పోవడానికి అక్కడ ఒక ఐలాండ్ కట్టాలనుకుంటున్నాం. అట్లా మీరు కూడా అక్కడ అంగడి కాడ కానీ ఇక్కడ కానీ రేపు భవిష్యత్తులో మహిళలు ఆ వచ్చే లోన్లతో చిన్న చిన్న షాప్స్ కానీ అట్లాంటివి కూడా పెట్టుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ ఈరోజు ఈ సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో మీరందరూ సంతోషంగా ఉండాలనేదే మన అందరి లక్ష్యం. మీ అందరూ కూడా మరి ఈ యొక్క ఇంకా రేషన్ కార్డులు రానటువంటి వాళ్ళకు కూడా తొందరలోనే మళ్ళీ రేషన్ కార్డులు కూడా ఇవ్వడం జరుగుతుంది.